BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం శ్రీకాళహస్తి 2026 మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లైన తిరుపతి జిల్లా కలెక్టర్ మరియు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వార్లచే గురువారం ఉదయం 10 గంటలకు బ్రహ్మ గుడి ఆవరణం నందు అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి జిల్లా కలెక్టర్ మరియు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వార్లు మహాశివరాత్రి సందర్భంగా దర్శనార్థం ఇచ్చే భక్తులకు కల్పించవలసిన వసతులపై అన్ని శాఖల అధికారులకు పలు పలు సూచనలు జారీ చేయడమైనది. సమావేశం అనంతరం జిల్లా కలెక్టర్ మరియు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వార్లు శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి విచ్చేయనున్నారు. ఆలయ చైర్మన్, సభ్యులు మరియు కార్యనిర్వహణాధికారి వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేయడమైనది. సదరు కార్యక్రమంలో ఆలయ బోర్డు చైర్మన్ శ్రీ కొట్టే సాయి ప్రసాద్, సభ్యులు గుర్రప్ప శెట్టి, గోపినాథ్, రాఘవయ్య, నాగరాజు, కుసుమకుమారి, హేమావతి, మురళి, లక్ష్మమ్మ, స్రవంతి, లక్ష్మీనారాయణ, సావిత్రి, శైలజ మరియు కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి పాల్గొన్నారు.
శివరాత్రిని అద్భుతంగా చేయాలని అందరం కూడా ఈసారి కొత్త బోర్డు వచ్చింది. ఆ బోర్డు అందరూ కూడా సహకరించుకున్నాం. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ డౌట్స్ మేము క్లియర్ చేసాం. మాకున్న వాళ్ళ బోర్డు ద్వారా మాకు బోర్డు మేము ఎలా సహకరిస్తామో కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి తెలియజేసాం. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈసారి ఈ కొత్త బోర్డుతో మహాశివరాత్రిని అద్భుతంగా చేసేదానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మీడియా మీ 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 మీడియా మిత్రులందరినీ నేను కోరుకునేది ఏమనగా, మీరు భక్తులకిను మాకు మా సిబ్బందికి మరి మా బోర్డుకి వారధులుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఈ మహాశివరాత్రిని సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ప్రింట్ మీడియా ద్వారా కావచ్చు, మీ మీడియా ద్వారా అందరూ తెలియజేసి అద్భుతంగా మహాశివరాత్రి శ్రీకాళహస్తిలో జరగబోతుంది. మేమందరం కష్టపడతాం, మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదన్నా లోటుపాట్లు ఉన్నా మీరు మాకు తెలియజేసి శ్రీకాళహస్తి దేవస్థానానికి మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనం కూడా లోకల్ వాళ్ళమే కాబట్టి ఎక్కడ ఏ చెడ్డ పేరు లేకుండా మేము ముందర సిద్ధంగా ఉన్నాం. ఓం నమః శివాయ.
సంబంధించి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరిగింది. Municipal department, police, medical and health, ICDS అన్ని రకాల ఏర్పాట్ల మీద స్పష్టమైనటువంటి ఆదేశాలు అన్ని డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి తోడుగా ఆ మీటింగ్ అయిన తర్వాత కొత్తగా ట్రస్ట్ బోర్డు వచ్చింది కాబట్టి ట్రస్ట్ బోర్డును కూడా పూర్తి స్థాయిలో దీంట్లో భాగస్వామ్యం చేస్తూ కొన్ని కమిటీలు వేసుకోవడం జరిగింది. కమిటీలు అంటే ఫుడ్ అరేంజ్మెంట్ సంబంధించి కావచ్చు, అన్నదానం కావచ్చు, అదేవిధంగా క్యూ లైన్లు కావచ్చు, ప్రోటోకాలు, ఇట్లా ఒక నాలుగైదు కమిటీలు వేసుకొని ఒక్కొక్క కమిటీలో కొంతమంది ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఉంటారు, మా స్టాఫ్ ఉంటారు. ఆ ఐటమ్ సంబంధించి ఫోకస్డ్గా ఈ మెంబర్సు తర్వాత స్టాఫ్ అంతా కూడా ఆ ఐటెంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయిలో వాళ్ళే చూసుకునే విధంగా ఇప్పుడే ఆ ఐదు కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. ఆ కమిటీల ఆధ్వర్యంలో ప్రతి ఐటెం కూడా ఫోకస్డ్గా లాస్ట్ ఇయర్ ఎట్లా చేసామో ఇంకా అద్భుతంగా ఆ ట్రస్ట్ బోర్డు కోఆర్డినేషన్ తోటి పూర్తి స్థాయిలో చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఫస్ట్ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. చైర్మన్ గారు చెప్పినట్టుగా మీడియా మిత్రులందరూ కోరేది ఏంటంటే, కొంతమంది అవుట్ సైడ్ నుంచి అట్లా వచ్చిన వాళ్ళు ఏదన్నా ఫెస్టివల్ టైంలో చిన్న చిన్న ఇన్సిడెంట్ కూడా దాన్ని బ్యాడ్గా ప్రచారం చేయాలనేటువంటి కొంతమంది అన్నెసరిగా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దానికి వెంటనే అక్కడ ఏం జరిగింది, నిజంగా అక్కడ చిన్న పొరపాటు జరిగితే రెక్టిఫై చేస్తాము. అనవసరంగా దుష్ప్రచారం చేయాలనేటువంటి వాళ్ళ మీద మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవడం అయితే తప్పనిసరిగా జరుగుతుంది. మీడియా ఉన్న వాస్తవాలు చెప్పాలి తప్ప ఏమీ జరగకపోయినా, ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటిది. టెంపుల్ కానీ లేకపోతే ఫెస్టివల్ జరిగేదంతా భక్తుల మనోభావాలకి ఇబ్బందికరంగా చేయకుండా మీరందరూ కూడా మీ కోఆపరేషన్ తోటి లాస్ట్ ఇయర్ ఎంటైర్ మీడియా మంచి కోఆర్డినేషన్ చేశారు. ఈసారి కూడా ఆ మీడియా పాయింట్ చైర్మన్ గారు మనం అందరం ఈసారి లోపల ఎక్కడ మనం మీడియా పాయింట్ పెట్టాలని జాగ్రత్తగా డిసైడ్ చేద్దాము. మీడియాకి సంబంధించి డిపిఆర్ఓతో డిస్కస్ చేసి పాసెస్ అవి కూడా ఈసారి అడ్వాన్స్గానే ఎటువంటి ఇబ్బంది లేకుండా జెన్యున్గా ఎంతమంది లోకల్ మీడియా ఉన్నారో ఆ మీడియాకి సంబంధించిన ప్రెసెస్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తాము. ఈ రోజుతో పాటుగా మళ్ళీ ఇంకొకసారి కూడా మేము మళ్ళీ ఫ్రీక్వెంట్గా ప్రెస్ మీట్ పెడతాము. అదేవిధంగా అన్ని పార్టీలతో కూడా స్థానికంగా ఉండేటువంటి లోకల్గా అన్ని పార్టీలతో ఒక సమావేశం పెడతాము. వాలంటరీ ఆర్గనైజేషన్స్ తోటి కూడా ఒక మీటింగ్ పెడతాం అనుకుంటున్నాము. చైర్మన్ గారు ఇచ్చిన సలహా మేరకు డొనేషన్స్ను కూడా మేము కొన్ని కొన్ని ఐటమ్స్ కొత్తగా ప్రవేశపెట్టాలి. ఆ డొనేషన్స్ కూడా ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి ఇంకా భక్తులకి మెరుగైన సౌకర్యాలను మనం ఇవ్వటానికి టెంపుల్ ఇవ్వలేనటువంటివి కొన్ని డోనర్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా విస్తృతంగా మేము ప్రచారం చేసి ఇంకా చైర్మన్ గారు ఇది కూడా ఏంటంటే సోషల్ మీడియాలో త్రూ అవుట్ కంట్రీ, మామూలు ప్రింట్ మీడియా కొంత లిమిటేషన్ ఉంటుంది, సోషల్ మీడియా కూడా కొన్ని యాడ్స్ ఇస్తాం. ఈసారి సోషల్ మీడియాలో మన టెంపుల్ యొక్క ప్రాధాన్యత, మన రాహుకేతు పూజలు కావచ్చు, మన ఉన్నటువంటి వాయులింగం యొక్క ప్రాధాన్యతని కంట్రీ వైడ్గా అన్ని భాషల్లో, ముఖ్యంగా తమిళ్, కన్నడ, హిందీ అన్ని భాషలకు సంబంధించినటువంటి సోషల్ మీడియా తోటి కోఆర్డినేట్ చేసి విస్తృతంగా ప్రచారం చేసి శివరాత్రిని ఉన్నతంగా జరపాలని మా ఉద్దేశం. Thank you.
Sir.